నాన్నగారు చిన్నప్పుడే చనిపోయారు. నేను 5వ తరగతిలో ఉన్నప్పుడే ఆయన చనిపోయారు. అమ్మకి గురించి చెప్తే భయపడద్దని చెప్పి చిన్న మాట కింద చెప్పి వచ్చేసి హాస్పిటల్ జాయిన్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకున్నాను. ఇలా తీసుకున్న క్రమంలో ప్లేట్లెట్స్ అనేవి రక్త కణాలు ప్లేట్లెట్స్ మనకి 2 లక్షల పైనే ఉండాలి అబోవ్. నాకు అలా 2,90,000 నుంచి 1,90,000 అలా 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 జాయిగా 40,000కి పడిపోయినాయి అమ్మ. ఎంత?
40.
40,000కి పడిపోయింది. బాడీ అంతా డిహైడ్రేట్ అయిపోయింది, నీరసంలోకి వచ్చేసాను. ఇలా వస్తున్న క్రమంలో ఒక్కసారిగా నాకు అర్థమైపోయింది, నాలో నుంచి జీవం వెళ్ళిపోతుంది, నేను చనిపోతున్నాను రా బాబు, ఇదేంటిరా ఇలాగైపోయింది బ్రతుకు, ఉన్న ఒక జీవితంలో ఇలాగైపోయింది, ఇంకా ఏం అవ్వలేదు, ఏంటి ఏంటి అనుకుంటూ ఉన్న క్రమంలో ఆ రోజు అమ్మ ఫోన్ చేసి ప్రార్థన చేపిస్తాను అయ్యగారితో అంటే, ఎప్పుడు మామూలుగానే మామూలుగా ప్రార్థన చేస్తాను, మళ్ళీ నేను మామూలే కదా అనుకుని ప్రేయర్ చేయించుకుని మా దైవజనులతో అమ్మతో ప్రేయర్ చేయించుకుని వెళ్ళి బెడ్ మీద అలా పడుకున్నాను. అమ్మ ఇది శ్రద్ధగా వినాలి, ఇందులో చాలామంది కొందరు దర్శనాలు నమ్మరు, ఎందుకంటే నేను నమ్మేవాడిని కాదు, ఎందుకంటే నేను మెడికల్ ఫీల్డ్ కదా. మందులు ఎందుకు, దేవుడు స్వస్థపరచాలి, ఎలా స్వస్థపరుస్తాడు, మందులు దేవుడి జ్ఞానంతో నీ పంటిని అవి వేసుకుంటే తగ్గింది కదా, అంత మాటలు ప్రార్థన చేస్తే తగ్గిపోద్ది, ప్రార్థన చేస్తే తగ్గిపోద్ది, ఇంత మూఢనమ్మకంగా ఎలా ఉంటారమ్మా మీరని అందరినీ కొంచెం వ్యతిరేకంగా ఉండేవాడిని. ఆ క్రమంలో ఆ రోజు నాకు జరిగింది ఏంటంటే ఒక వింత, బెడ్ మీద పడుకున్నానో లేదో నా హృదయం పశ్చాత్తాపం. ఎలా అంటే ఏంటిది, నా హృదయం ఏదో గలిబిలి అనమాట. దేవుడా నువ్వే నన్ను లోపల హృదయాన్ని ఏదో చేస్తున్నావు, నాకు తెలియట్లేదు, నాకు తెలియని ప్రార్థన. అప్పుడు ఏంటంటే నిజంగా నువ్వు దేవుడు అయితే నన్ను రక్షించయ్యా, నేను తెలియక కొన్ని పొరపాట్లలో పడిపోయాను, పాపపూరితమైన జీవితంలో పడిపోయాను, వ్యర్థమైన జీవితంలో పడిపోయాను, అవన్నీ నా కళ్ళ ముందు ఆడుతున్నాయి, నా శరీరం క్షీణించిపోతుంది, నాకు తెలియట్లేదు, ఏంటో నాకు అర్థం కావట్లేదు, నువ్వు నిజంగా దేవుడు అయితే నన్ను బ్రతికించు అని చెప్పి అలా కళ్ళు మూసుకోవడం జరుగుతుంది. నాలో జీవం వెళ్ళిపోతుంది. అందుకే చాలామంది పెద్దవాళ్ళు, వయసు వచ్చిన వాళ్ళు, లేకపోతే వాళ్ళకి మరణ స్థితి దగ్గరికి వచ్చినప్పుడు ఎలా ఉంటుందంటే వాళ్ళ పరిస్థితి ఏదో అయిపోతుంది, చివరి స్థితి వచ్చేసిందని వాళ్ళకి అర్థమైపోతుంది, జీవం కోల్పోతూ ఉంటారు. అప్పుడు ఏంటంటే ఇంట్లో పెద్దవాళ్ళకి కానీ పిల్లలకి కానీ ఇదిగో జాగ్రత్తగా చూసుకుని రా బాబు, లేకపోతే ఆ ఊరోళ్ళని పిలవరా, లేకపోతే ఒకసారి చూద్దాం ఈ ఊరు పిలవరా అని చెప్పి ఒకసారి పిలిపించుకుంటారు. ఎందుకంటే ఇంక నా స్థితి అయిపోయిందని జాయిగా అర్థమైపోద్ది. నాకు అలా అర్థమైపోయి నా ఆలోచన ఒక్కసారిగా అయిపోయాను, ఇంకా అయిపోయాను అనుకుంటూ ఒక్కసారిగా ఆ ప్రార్థన చేసుకుని కన్నీళ్లతో అలా అరిచి అరిచి ఆయనతో ఒక్కసారిగా గట్టిగా అరిచేసి అలా పడుకున్న క్రమంలో వితిన్ 2 నిమిషాలు 2 సెకండ్లు అంతేనమ్మా, ఆకాశం ఒక్కసారి ఎలా తెరవబడి, ఆకాశం మేఘం ఒకటి చూడండి తెల్లగా పొగల పొగలుగా అలా ఆకాశం లోపల నుంచి ఒక చెయ్యి వచ్చింది. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
ఆ చెయ్యి వచ్చి ఒకసారిగా నేను పడుకున్న మంచం ఎంత ఉందో 6 అడుగులు ఉంటుంది కదా ఇంచుమించు మంచం, ఆ మంచం మీద నేను పడుకుని ఉండగా ఒక్కసారి నడుము మీద చెయ్యి వచ్చి అలా తాకిందమ్మా. నేను కొన ఊపిరితో ఉన్నానేమో, పోతుందేమో ప్రాణం, ఒకసారిగా ఆ చెయ్యి వచ్చి తాకినప్పటికీ ఒకసారిగా దేవా అని నా మనసులో అనుకుని ఒక్కసారే లేచి కూర్చున్నా. అప్పటి వరకు నాకు మెడిసిన్ పనిచేయలే, బలమైన ఫ్రూట్స్ పనిచేయలే, ట్రీట్మెంట్ పనిచేయలే. అలాగని ట్రీట్మెంట్ వ్యర్థమని కాదు. ఆ స్థితిలో నన్ను దేవుడు అలా కాపాడి ఆయన మార్గంలో చివరిసారిగా నన్ను నడిపించుకోవడానికి నన్ను అలా కొట్టాడు అనమాట. అందుకే కదా బుద్ధి వస్తే కానీ ఎవరు దారిలోకి రారు.
రారు.
చెప్తారు, ఇంట్లో వాళ్ళు చెప్తారు, పెద్దవాళ్ళు చెప్తారు, దైవజనులు చెప్తారు, అందరూ చెప్తారు. వాళ్ళు చెప్పినా ఒక్కొక్కసారి మనకి బయటి మాటలే తీపిగా ఉండి అటు వెళ్ళిపోవడం జరిగింది. కాబట్టి నన్ను దేవుడు ఆ రీతిగా ఆ చివరి క్షణాల్లో నన్ను కాపాడాడు. ఆ క్షణం నేను ఇంటికి వచ్చేయడం జరిగింది. ఒక్కసారిగా ఇంకా దేవుడి యొక్క ఆత్మతో ఆ యొక్క వాక్యాన్ని దైవజనులు ఇలా తమ్ముడు మోహన్తో పాటు జాయిన్ చర్చికి వెళ్ళడం జరగడం, ఆ వాక్యంలో ఉన్న కొన్ని కొన్ని తెలుసుకోవడం, ఆ శక్తి కలిగిన వాక్యాన్ని ధ్యానం చేసుకోవడం జరుగుతున్న క్రమంలో అలా అలా నా హృదయం నెమ్మది పడింది. ఎంత నెమ్మది అంటే లోకం ఇవ్వలేని ఆనందం దేవుడు నాకు ఇచ్చాడు. దేవుడికి మహిమ కలుగును గాక. ఆ ఆనందాన్ని మరొకసారి దుష్టుడు ఏదో రకంగా మళ్ళీ చెప్తున్నా, ఈ యొక్క ప్రాంగణంలో ఉన్న ప్రతి ఒక్కరికి దేవుడి మాట సెలవిస్తుంది కదా, అంతము వరకు ఎవరైతే సహించుతారో వారే రక్షించబడతారు.
హల్లెలూయా.
కాబట్టి ఈ రోజుతో అయిపోయింది, ఎల్లు వచ్చేసాం అది కాదు. దేవుడు ఎక్కడ ఉంటాడు? ఆయన యొక్క ఆలయం ఏది?
దేహమని.
మన హృదయం. అందుకే ఆది నుంచి మనకు అర్థం కావాలని, పితరులకు అర్థం కావాలని ఆ యొక్క ఆలోచన బట్టి దేవుడు ఎలా నడిపించుకొచ్చాడు అంటే చర్చు పరిశుద్ధ స్థలం, ప్రాంగణం అతి పరిశుద్ధ స్థలం. ఆ హృదయాన్ని కూడా మనం ఎలా చేసుకోవాలంటే పరిశుద్ధంగా ఆయన యొక్క తాకిడి వాక్యాన్ని హృదయంలో ఉంచుకొని విభజించుకుంటూ ఉండాలి.